అందరూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. విశ్వామిత్రాంతరంగాయ మిథిలానగరీపతే భాగ్యానాం పరిపాకాయ భవ్యరూపాయ మంగళం. పితృభక్తాయ సతతం భ్రాతృభిః సహ సీతాయ నందితాఖిలలోకాయ రామచంద్రాయ మంగళం. త్యక్త సాకేతవాసాయ చిత్రకూట విహారిణే సేవ్యాయ సర్వయమినా ధీరోదాత్తాయ మంగళం. సౌమిత్రీణా చ జానక్యా చాపబాణసిదారిణే సంసేవ్యాయ సదా భక్త్యా స్వామినే మమ మంగళం. దండకారణ్యవాసాయ ఖండితామరశత్రవే గృధరాజాయ భక్తాయ ముక్తిదాయస్తు మంగళం. సాదరం శబరీదత్తఫలమూలాభిలాషినే సౌలభ్యా పరిపూర్ణాయ సత్వోద్రిక్తాయ మంగళం. హనుమత్సమావేతాయ హరీశాభిష్టదాయినే వాలి ప్రమదనాయస్తు మహాధీరాయ మంగళం. శ్రీమతే రఘువీరాయ సేతుల్ సేతులంఘిత సింధవే జితరాక్షసరాజాయ రణధీరాయ మంగళం. విభీషణ కృతే ప్రీత్యా లంకాభిష్టప్రదాయినే సర్వలోకశరణ్యాయ శ్రీరాఘవాయ మంగళం. అసాధ్యనగరీం దివ్యా భవిషిక్తాయ సీతాయ రాజాదిరాజరాజాయ రామభక్తాయ మంగళం. బ్రహ్మాదిదేవ సేవ్యాయ బ్రహ్మణ్యాయ మహాత్మనే జానకీ ప్రాణనాథాయ రఘునాథాయ మంగళం. శ్రీ సౌమ్యాజామాతృమునే మునే కృపయాస్మానుపేయూషే మహతే మమ నాథాయ రఘునాథాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
రమ్యజామాతృమునినా మంగళాశాసనం కృతం త్రైలోక్యాధిపతి శ్రీమాన్ కరోతు మంగళం సదా. శ్రీ సీతారామచంద్రమూర్తి భగవాన్ కీ లక్ష్మణ స్వామి కీ వీర హనుమాన్ కీ శ్రీ వాల్మీకి మహాముని కీ శ్రీ విభీషణ మహారాజ్ కీ శ్రీ శబరి మాతా కీ శ్రీ గోదావరి మాతా కీ శ్రీమద్ రామాయణానికి శ్రీ వశిష్ఠ మహర్షి కి శ్రీ అయోధ్యాధామ్ కి శ్రీ దశరథ మహారాజ్ కి శ్రీ కౌసల్యామాయి కి శ్రీ లక్ష్మణ స్వామికి భరత శత్రుఘ్నులకు జై శ్రీరామ్.
జై. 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 జై శ్రీరామ్.
ఎంత గొప్ప అర్థం ఉందో ఇది కూడా మనం ఒకసారి స్మరణ చేసుకుందాం. ఎందుకంటే రాముడు ఇప్పుడు కొలువు అవుతున్నాడు. జై శ్రీరామ్. మనం ఇప్పటిదాకా విన్నాం, దీని అర్థం కూడా తెలుసుకుందాం. ఇది మంచి సులభంగా ఉన్నటువంటి భాష సంస్కృతం. మనం ఏదో అర్థం కాదనుకుంటూ అమృత భాషను మత భాష చేసాం. చక్కగా వినండి. నా ఆలోచన ఇక్కడ కూర్చోండి. మంగళం కోసలేంద్రాయ. కోసల అంటే వాళ్ళ దేశం. కోసల దేశవాసులకి జయమవుగాక. ఎవరైనా ఇంద్రాయ అంటే రాజు. కోసల దేశానికి రాజు ఎవరు? రాముడు. రాముడు కూర్చున్నాడు. ఆయన ఎవరు? మహనీయుడు. ఆయన మహనీయుడని ఎవరెవరు ఒప్పుకున్నారు? వాల్మీకి మహర్షి ఒప్పుకున్నారు. ఆయనకంటే గొప్ప తెలివైన వాడు చూసి. ఇంకెవరు? వశిష్ఠుడు. ఇంకెవరు? వాళ్ళ తమ్ముళ్ళు ఎలాగో ఒప్పుకుంటారు. ఇంకెవరు? విభీషణుడు. ఇంకెవరు? సుగ్రీవుడు. ఇంకెవరు? శబరి. ఇంకెవరు? గుహుడు. ఇంకెవరు?
మరి
లక్షల కోట్ల వానరాలు. ఇంకెవరు? త్యాగరాజి త్యాగరాజాది రామదాసాది మహనీయులు. ఎంతమంది ఎవిడెన్స్ ఇస్తుంటే ఓకే. మహనీయ గుణాత్మనే. ఎవరు కొడుకునా?
దశ దశ
ఎవరు కొడుకు? చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సార్వభౌమ అంటే ఎదురులేనివాడు, అందరినీ పరిపాలించేవాడు. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే. మూర్తి అంటే బాడీ. ఏం కలరు?
మేఘశ్య
బ్లూయిష్ బ్లాక్, మేఘం వలె రంగు కలిగిన వాడు. వేద వేదాంత మూర్తి. ఆయన వేదమే.
అది రూపం ధరిస్తే సాక్షాత్ రామాయణం. పుంసాం మోహన రూపాయ, ఎలా ఉంటాడు? పురుషులను కూడా
మోహించారు.
అట్రాక్ట్ చేసే అంత అందగాడు. పుణ్యశ్రుడు ఎంత అందంగా ఉన్నాడు అని అనుకోకుండా ఉండలేరు. విశ్వామిత్రాంతరంగాయ మిథిలా నగరీపతే భాగ్యానాం పరిపాకాయ భవ్య రూపాయ మంగళం. విశ్వామిత్రుడి యొక్క అంతరంగాన్ని ఎరిగినవాడు, ఆయనతో పాటు మిథిలా నగరానికి వెళ్ళినవాడు. మిథిలా నగరం అంటే
జనక మహారాజు యొక్క
అదనమాట. భాగ్యానాం పరిపాకాయ భవ్య రూపాయ మంగళం. మనందరి భాగ్యమై వచ్చినటువంటి భవ్య రూపం అటువంటి రాముడికి మనం మంగళం. ఎప్పుడు రాముడు అంటే ఇది iconic personality for certain things. ఏంటవి? ఇది best son, best king, best brother, best husband, best father, best what not. పితృభక్తాయ సతతం, ఆల్వేస్ బౌలం. భర్తృభిస్సహ సీతాయ నందితాఖిల లోకాయ రామచంద్రాయ మంగళం. ఎప్పుడూ పితృభక్తి కలిగి ఉండి, తమ్ములతో వాత్సల్యంతో కూడి ఉండి, సీతాదేవితో ప్రేమతో ఉండేటువంటి వాడు, అన్ని లోకాల చేత కీర్తించబడేటువంటి వాడు ఆ రామచంద్రుడికి మంగళం కలుగాక. త్యక్త సాకేత వాసాయ, సాకేతపురం అంటే అయోధ్య. చిత్రకూట విహారిణే, చిత్రకూటం వచ్చావు మాత, ఎంత బాగుంటుందో. అక్కడ ఉన్నాడు స్వామివారు, దాదాపు పదమూడేళ్ళు అక్కడ ఉన్నాడు. అలా విహరించారు. చాలా ఇప్పుడు బాగుంటుంది, అప్పుడు బాగుంటుంది, ఇప్పుడు కూడా బాగుంటుంది చిత్రకూట. సేవ్యాయ సర్వయామిన, అందరి చేత సేవించబడేటువంటి వాడు. ధీరోధాత్తాయ మంగళం. ధీరుడు అని రాముడు అనాలి, ఎందుకంటే ఆయన ఎక్కడ ఓడిపోలేదు.
ఓడిపోదా.
అందుకే అన్నమయ్య ఏమన్నారు? దేవదేవం భజే దివ్య ప్రభావం
రావణ
రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం.
అది రాముడు ధీరోదాత్తుడు. సౌమిత్రీనా చ జానక్యా చాపబాణాసిధారిణే సంసేవ్య యస్ సదా భక్త్యా స్వామినే మమ మంగళం. ఎప్పుడు కూడా విల్లంబులు ధ ధనస్సు ధరించి, సౌమిత్రి అంటే లక్ష్మణుడితో కూడి ఎప్పుడూ భక్తుల చేత సేవలు అందుకునేటువంటి ఓ స్వామి నీకు ఎప్పుడూ మంగళం కలుగుగాక.
లక్ష్మణుడు.
దండకారణ్యవాసాయ ఖండితామరశత్రవే గృధరాజాయ భక్తాయ ముక్తిదాయాస్తు మంగళం. గృధరాజ అంటే జటాయు, జటాయు ముక్తినిచ్చాడు కదా. గృధరాజాయ గద్ద, రాజా అంటే కింగు, ఆయనకి మరి ముక్తి ఇచ్చాడు కదా. అలాగే దండకారణ్యంలో తిరిగాడు కదా. ఖండిత అమరశత్రవే, శత్రువుల్ని మరి ఖండించాడుగా. అటువంటి ముక్తిదా ముక్తినిచ్చేటువంటి అటువంటి భక్తులకి, జటాయు లాంటి భక్తులకు ముక్తినిచ్చే స్వామి నీకు నా మంగళం. సాదరం శబరీ దత్త ఫలమూలాభిలాషినే సౌలభ్యా పరిపూర్ణాయ సత్వోత్తిక్తాయ మంగళం. శబరి పళ్ళు, ఎంగిలి పళ్ళు తిన్నటువంటి తండ్రి ఎంత సులభుడు. రాజుగారు అబ్బాయిని కదా, బిల్డప్ ఏమైనా ఉందా రాముడి దగ్గర? సౌలభ్యం, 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 పరిపూర్ణమైన సౌ సౌలభ్యం కలిగినటువంటి తండ్రి నీకెప్పుడు మంగళం కలుగాక. హనుమత్సే హనుమత్ సమావేతాయ హరీశాభీష్టదాయినే వాలి ప్రమదనాయాస్తు మహాధీరాయ మంగళం. హనుమంతుడి చేత సేవించబడేటువంటి వాడా, ఈ వానర రాజుకి ఇష్టమైన వాడా, అభిష్టం వానర హరీశాభిష్ట. హరీష అంటే వానర రాజు ఎవరైనా సుగ్రీవుడు.
శుక్రుని వాలి
సుగ్రీవుడు యొక్క అభిష్టాన్ని నెరవేర్చిన వాడా, వాలి ప్రమదనాయాస్తు మహాధీరాయ వాళ్ళని వేసేసిన వాడా. శ్రీమతే రఘువీరాయ సేతుల్లంఘిత సింధవే. సేతు అంటే
రామ్ రామ్ సీత
బ్రిడ్జి,
రామ్ సేతు
సేతు అంటే బ్రిడ్జి, సింధు అంటే సముద్రం.
బ్రిడ్జ్ బ్రిడ్జ్ నది సముద్రం
సేతుల్లంఘిత సింధవే, బ్రిడ్జి కట్టినోడా, బ్రిడ్జి దాటినోడా. జిత రాక్షస రాజాయ, జిత అంటే గెలిచిన రాక్షస రాజు ఎవరు?
లంక రావణాసురుడు.
రావణాసురుడు. పేరు చెప్పారా?
రావణాసురుడు.
ఇక టీ షర్ట్ వేసుకున్నాడు ఆవిడ, నువ్వు ఒకడే పేరు చెప్పలేదు. జిత రాక్షస రాజాయ రణధీరాయ మంగళం. రావణుడు ఎవరు? రణధీరుడు. ఇక్కడేమన్నారు? ధీరోదాత్తుడు. ఇంకోటి చూపించే క్యారెక్టర్ని ఎడారిలో ఎంఎం గారు తప్ప ఎవరు ఉంటారు? నెక్స్ట్, విభీషణ కృతే ప్రీత్యా లంకాభిష్టప్రదాయినే. విభీషణుడికి ఆనందాన్ని ఇచ్చేటువంటి వాడు, లంకలో ఆయన అభిష్టాన్ని నెరవేర్చిన వాడు. సర్వలోక శరణ్యాయ శ్రీ రాఘవాయ నమో నమః. అన్ని లోకాలకి నీవే శరణు రామా. అసాధ్య నగరీం దివ్యామభిషిక్తాయ సీతాయ రాజాదిరాజాయ రామభక్త రామచంద్ర రామభద్రాయ మంగళం. అసాధ్య నగరీం అంటే ఏంటి? అయోధ్యరా. ఎవరు జయించగలరా? అయోధ్య అంటే అర్థం ఏంటి? ఎవరి చేత జయించబడింది. అది ఎలా చెప్పారు? అసాధ్య నగరీం అని తెలుగు చెప్పారు. కుప్పం అంటే అందరికీ తెలిసిపోద్ది. అలా అసాధ్య నగరీం అంటే అయోధ్య. అసాధ్య నగరీం దివ్యామభిషిక్తాయ అని పట్టాభిషేకం అయింది. ఇదంతా అయ్యాక ఎవరితో? సీతాయ. ఎవరైనా రాజాది రాజా ఆయనకే అనాలి. అందుకని ఎవడు పడితే ఆయనకి బేబీ సాయి బేబీ ఎవరికంటే ఆయనకి నువ్వు పెట్టకూడదు. రాజాది రాజా, అర్థమైందా? రాజాది రాజాయ ప్రసయసాయనే నమో వయం వై శ్రవణాయ కుర్మహే నమో కామాం కామ కామాయ. ఎవరు పడితే అలా చేసేస్తే ఏంటి? ఓకే. బ్రహ్మాదిదేవ సేవ్యాయ బ్రహ్మణ్యాయ మహాత్మనే జానకీ ప్రాణనాథాయ రఘునాథాయ మంగళం. బ్రహ్మ, శివుడు, ఇంద్రాది దేవతలందరి చేత సేవించబడేటువంటి వాడా, జానకి యొక్క హృదయాన్ని గెలిచినవాడా, పరబ్రహ్మ స్వరూప ఓ రామచంద్రమూర్తి నీకు మంగళం. ఇది ఎవరు రాశారంటే రమ్యజామాతృమునినాం మంగళాశాసనం కృతం. ఇది రాసిన ఆయన పేరు ఇది. అది ఇంకో పేరు ఉంది, అది నేను చెప్పలేకపోతున్నాను, ఎవరినన్నా అడగాలి ఎవరు రచించారో ఆయన పేరు. రమ్యజామాతృమునినా మంగళాశాసనం కృతం త్రైలోక్యాధిపతి శ్రీమాన్ కరోతు మంగళం సదా. ఆ పైది మనకి తెలుసు. మంగళాశాసన పరై మదాచార్య పురోగమే సర్వైశ్చ పూర్వైరాచార్య సత్కృతాయస్తు మంగళం. పూర్వాచార్యుల యొక్క అందరి కృపనై మనం ఆశిస్తూ రామచంద్రమూర్తికి మనం ఆయన కృపను అర్థిస్తూ మంగళాశాసనం చెబుతూ ఉన్నాం.
అందరూ చెప్పండి, సర్వే జనా
సర్వే జనా
సర్వే జనా
సుఖినో భవంతు,
సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
సమస్త సన్మంగళాని భవంతు, సర్వం శ్రీరామార్పణమస్తు, సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
సమస్త సన్మంగళాని భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
ఇక్కడ ఐఎస్ ఎర్రగడ్డ ఉంది కదా, అక్కడ లక్ష్మీదేవి గుడి ఉంది, విజయలక్ష్మి అమ్మవారు. ఈఎస్ఐ అంటారు, ఏమంటారు దాన్ని?
Yes, yes, I, yes, I.
అంతేనా? అక్కడ పెద్ద ఆయుర్వేద షాపులు అవి ఉంటాయి కదా, ఎర్రగడ్డ పండ్లు అవి అమ్ముతారు అక్కడ. ఈ కార్నర్లో ఉంటుంది అమ్మవారి గుడి. ప్రధాన అర్చకుడు గట్టు అరుంధతి రంగాచార్య గారు, వారు ఈ పుస్తకాన్ని, ఇంకో వేరే పుస్తకాన్ని కూడా నాకు బహుమానంగా ఇచ్చారు. ఎంతో ఎంత ఉంది జీవితం అయిపోతుంది. ఇలా చదువుకోవాలి, బాగా పాడుకోవాలి, బాగా వినాలి, రాముడి గురించి డిస్కస్ చేసుకోవాలి, ఎప్పుడు పిలిచినప్పుడు వెళ్ళిపోవాలి కదా, అంతే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
దివ్య భవ్య నవ్య అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ సీతారామచంద్ర దివ్య విగ్రహ ప్రాణ ప్రతిష్ఠా మహామహోత్సవ దివ్య పట్టాభిషేక మహామహోత్సవం కీ జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
స్వస్తి.